అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 7వ భాగము. రచయిత వేదస్విని గారు. అదంతా దైవ నిర్ణయం సూర్య, మనమేం చేస్తాము, మానవ మాత్రలం మనం అంటాడు నవ్వుతూ. సూర్యకి అర్థమవుతుంది శక్తియే ఇదంతా చేసిందని. సూర్య నవ్వుతూ అలాగే శక్తి, అంతా దైవ నిర్ణయం, లింగం సార్ పరిస్థితి ఏంటో అని ఫోన్ పెట్టేస్తాడు. కమిషనర్ ఆఫీస్లో ఎస్పీ లింగం ఈ వార్త విన్న తర్వాత ఏంటి ఇలా జరిగింది, ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లింగం ఏసీపీ శక్తిని చూసి వీడు చేసి ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటాడు. శక్తి లింగాన్ని చూస్తూ, సార్ మీరు ఇంత గ్రేట్ పోలీస్ ఆఫీసర్ అని నేను కలలో కూడా అనుకోలేదు. ఆ అమ్మాయికి మీరు న్యాయం చేస్తాను అంటే ఎలా చేస్తారో అనుకున్నాను, కానీ ఇంత బాగా న్యాయం చేస్తారని అనుకోలేదు అంటూ వెటకారంగా మాట్లాడతాడు శక్తి. లింగం లోపల మండిపోతూ పైకి మాత్రం ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే అక్కడ చనిపోయిన వాళ్ళ దగ్గర వాళ్ళని చంపిన వాళ్ళ గురించి ఒక్క సాక్ష్యాధారం కూడా ఉండదు. నీ సంగతి తర్వాత చెప్తాన్రా, నీకు ఇంకా ఈ భూమి మీద ఆయుష్ లేదు అని అనుకుంటూ ఉంటాడు లింగం. వీళ్ళు కన్వర్సేషన్ విన్న వంశీకి మాత్రం శక్తి సార్ ఇదంతా చేశాడు అని అర్థమవుతుంది. అప్పుడు వంశీకి శక్తిని చూస్తేనే ఇంకా ఎక్కువ భయం వేస్తుంది. శక్తి వంశీతో ఎందుకు భయపడుతున్నావు వంశీ, నువ్వేం మర్డర్లు రేపులు చేయట్లేదు కదా అని అంటాడు. వంశీ తడబడుతూ అమ్మో ఈ సార్ మనసులో ఎలా ఫీల్ అవుతున్నామో అది బయటికి చెప్పేస్తున్నాడు అని అనుకొని, నా ముఖానికి అంత సీన్ ఉందా సార్, నేను మీకు అలా కనపడుతున్నానా అని అంటూ ఈయనతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు వంశీ. దక్షకి కాలు నొప్పి తగ్గటంతో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. డ్రగ్స్ విషయంలో ఏసీపీ శక్తి ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. రోడ్డు పైన శక్తిని చూసి దక్ష ముఖంలో చిరునవ్వు వస్తుంది. దాంతో దక్ష హాయ్ శక్తి సార్ అంటూ శక్తిని పలకరిస్తుంది. కానీ శక్తి దక్షని పట్టించుకోకుండా తన పనిలో తాను ఉంటే దక్ష కోపంగా, అయినా ఈయన ఏంటో, ఈయన యాటిట్యూడ్ ఏంటో నాకు అర్థమే కాదు, అప్పుడే చాలా దగ్గరవాడిలా అనిపిస్తాడు, అప్పుడే అసలు పరిచయమే లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తాడు, ఆయన గురించి నాకెందుకులే అని అనుకుంటుంది. అప్పుడే సడన్గా ఒక కారు టైరు పంచర్ అయ్యి కారు అదుపు తప్పి రోడ్డుకు పక్కన ఉన్న డివైడర్ను గుద్దేస్తుంది. దక్ష శక్తి అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. అందులో ఒక ఆవిడ తలకి దెబ్బ తగిలి ఉంటుంది. ఆమెను చూసిన శక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శక్తి కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అమ్మా అమ్మా కళ్ళు తెరవండి అంటూ ఆవిడని దగ్గరలోని హాస్పిటల్కి కారులో తీసుకువెళ్తాడు. దక్ష కూడా శక్తికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. చక్రవర్తి హాస్పిటల్లో డాక్టర్స్ ఆమెను చూడగానే ఈవిడ కళ్యాణిదేవి గారు, ఈ హాస్పిటల్కి అన్నిటికీ ఆమె అధినేత అని వెంటనే అర్జున్ ప్రసాద్కి కాల్ చేసి చెప్తారు. శక్తి ఆమెకేమీ కాకూడదు అని తన మనసులో ప్రార్థిస్తూ ఉంటాడు. దక్ష శక్తిని చూసి సార్ ఎందుకు ఎవరో తన సొంత మనిషికి ఏదో జరిగిపోతున్నట్లుగా అంత టెన్షన్ పడుతున్నారు, బాధపడుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. శక్తిని దక్షని అక్కడ నుండి పంపించి వేయాలని నువ్వు ఇంకా వెళ్ళవచ్చు అని అంటాడు. లేదు సార్, ఆవిడికి క్యూర్ అయ్యాక వెళ్తాను అని అంటుంది దక్ష. శక్తికి కోపం వచ్చి ఒక్కసారిగా దక్ష వైపుకి సీరియస్గా చూస్తాడు. దక్ష భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విషయం తెలుసుకున్న అర్జున్ ప్రసాద్ తన కూతురు హర్ష వస్తారు. దక్ష అర్జున్ ప్రసాద్ని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ని చూసిన శక్తి పిడికిలి బిగుసుకుంటుంది. అంతలోనే హర్షని చూసి ఎందుకో తెలియని ఆనందం కలుగుతుంది శక్తిలో. డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది నా భార్యకి అని అడుగుతాడు అర్జున్ ప్రసాద్. డాక్టర్, ఆమె సిచ్యువేషన్ చాలా క్రిటికల్గానే ఉంది. ఇప్పటికే బ్లడ్ చాలా లాస్ అయింది. కరెక్ట్ ఇన్ టైంలోనే ఏసీపీ శక్తి గారు ఆమెని హాస్పిటల్కి తీసుకువచ్చారు. లేదంటే చాలా ప్రమాదం జరిగేది అని అంటూ ఆమె బ్లడ్ గ్రూపు చాలా రేర్, అర్జెంటుగా రక్తం కావాలి అని అడుగుతాడు అర్జున్ ప్రసాద్. చాలా కంగారు పడుతూ ఇప్పుడు ఎలా అని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శక్తి నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్ గారు అంటూ చెప్తాడు. Thank God అనుకుంటూ డాక్టర్స్ వెంటనే శక్తి నుండి బ్లడ్ తీసుకుంటారు. Arjun Prasad thank you mister ACP Shakti sir, నా భార్యను కాపాడారు అని అంటూ ఉంటే శక్తికి మాత్రం కోపంతో కళ్ళు ఎర్రబడతాయి. కానీ అది సిచ్యువేషన్ కాదు అని ఏమీ మాట్లాడకుండా ఉంటాడు శక్తి. కొంచెం సేపటికి doctors patient out of danger అని అనగానే శక్తికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అర్జున్ ప్రసాద్ నా ప్రాణం నా భార్య, తన ప్రాణం కాపాడావు, thank you ACP అని అంటాడు. It is my responsibility sir, మీ భార్య అని నేను కాపాడలేదు అని అంటాడు Shakti. Kalyanidevi out of danger అని అంటాడు డాక్టర్ చెప్పగానే ఇక అక్కడ ఉండటం తన వల్ల కాక హాస్పిటల్ నుంచి బయటికి శక్తి ఇక్కడ దక్ష ఆఫీస్కి అంజలిని పికప్ చేసుకొని వెళ్తూ ఉంటే అంజలి ఏంటి ఇంత లేటుగా వచ్చావు అని అడుగుతుంది. దక్ష జరిగిన విషయం చెప్తుంది అంజలికి. ఆఫీస్లోకి వెళ్ళగానే విశ్వ కనిపించకపోయేసరికి అంజలి వీడు ఇంకా రాకపోవటం ఏంటి అని అంటుంది. దక్ష అంజలితో విశ్వశక్తుల మధ్య జరిగింది కూడా చెప్తుంది. అప్పుడు అంజలి ఆ విశ్వగాడు అంత పని చేశాడా? వాడిని కొట్టడం కాదు చంపేయాలి. టైంకి శక్తి సార్ వచ్చి కాపాడాడు, లేకపోతే ఆ విశ్వ ఇంకేం చేసేవాడో ఏంటో అని అంటుంది. విశ్వ ఆఫీస్లో యాక్సిడెంట్ అయిందని మెడికల్ లీవ్ అని పెట్టాడని తెలిసి శక్తి సార్ చేతుల్లో దెబ్బలు తిన్నాను అని చెప్పలేక ఇలా లీవ్ పెట్టాడనమాట అని అనుకుంటూ అంజలి దక్షాలు నవ్వుకుంటారు. ఇక శక్తికి కళ్యాణిదేవిని చూసినప్పటి నుండి తన మనసు చాలా ఆందోళన చెందుతూ ఉంది. ఇప్పుడు ఎలా ఉందో, ఆవిడికి స్పృహ వచ్చిందో లేదో అని అనుకుంటూ కళ్యాణిదేవిని తలుచుకుంటూ సారీ అమ్మా అంటూ గట్టిగా ఏడుస్తూ బరస్ట్ అవుతాడు శక్తి. నీ కొడుకుని క్షమించమ్మా, 16 సంవత్సరాలు అవుతుంది నిన్ను చూసి. నీ కొడుకు చనిపోయాడని నువ్వు అనుకుంటున్నావు కానీ నేను బ్రతికే ఉన్నానమ్మా. కన్న తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూసి వదిలేసి వచ్చిన నా అంత దౌర్భాగ్యం ఏ కొడుకు ఉండకూడదమ్మా, నన్ను క్షమించమ్మా అని అంటూ శక్తి ఎమోషనల్ అవుతాడు. కన్న తల్లిని కూడా ఈ పరిస్థితిలో దగ్గరుండి చూసుకోలేని కొడుకును అయ్యాను. సారీ అమ్మా, I'm really sorry. ఇదంతా నీ భర్త ఆ అర్జున్ ప్రసాద్ వల్లే జరిగింది అని తన దుఃఖాన్ని మొత్తం బయట పెడతాడు. ఇలా శక్తి ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. 30 సంవత్సరాల క్రితం రాయల్ ఫ్యామిలీకి చెందిన వాడు ఆనంద భూపతి చక్రవర్తి. ఆయన ఆగర్భ శ్రీమంతుడు, సంపన్నుడు. అతని తల్లిదండ్రులు అతని యుక్త వయసులోనే చనిపోయారు. అతని చుట్టూ ఉన్న బంధువులకు అతని ఆస్తి మీద కన్ను పడింది. కానీ తన తెలివితో, మంచితనంతో తన తాత ముత్తాతలు, తన తండ్రి సంపాదించిన పేరు ప్రఖ్యాతలను కాపాడుతూ బిజినెస్ని చాలా డెవలప్ చేస్తూ పేదలకు సహాయం చేస్తూ ఉండేవాడు. చక్రవర్తి గారి చెల్లెలు కళ్యాణిదేవి. ఆమె ఆలనా పాలన ఆయన దగ్గర ఉండి చూసుకునేవాడు. కళ్యాణిదేవి అంటే చక్రవర్తి గారికి ప్రాణం. కళ్యాణిదేవిని డాక్టర్ చదివించాడు చక్రవర్తి గారు. కళ్యాణిదేవి అనాథ అయిన అర్జున్ ప్రసాద్ని ప్రేమించింది. చక్రవర్తి గారు చెల్లెలి మీదున్న ప్రేమతో అర్జున్ ప్రసాద్ మంచితనాన్ని చూసి వాళ్ళ పెళ్లి జరిపించాడు. తర్వాత గాయత్రీదేవిని చక్రవర్తి గారు వివాహం చేసుకున్నారు. చక్రవర్తి గారికి ఇద్దరు స్నేహితులు రవీంద్ర, శివరాం ఉండేవారు. ఫ్రెండ్షిప్ మీద నమ్మకంతో రవీంద్రని తన బిజినెస్ పనులకు లీగల్ లాయర్గా పెట్టుకునేవాడు చక్రవర్తి గారు. శివరాం చక్రవర్తి గారి బిజినెస్ పనులు చూసుకునేవాడు. ఇక అర్జున్ ప్రసాద్ అనాథ కదా, చెల్లెల్ని తన దగ్గర దూరంగా పంపించడం ఇష్టం లేక తనతో పాటు చెల్లెల్ని అర్జున్ ప్రసాద్ని తన ఫ్యామిలీలో కలుపుకున్నాడు. అర్జున్ ప్రసాద్కి కూడా బిజినెస్లో వాటా ఇచ్చాడు. కొన్ని రోజులకి అర్జున్ ప్రసాద్ కళ్యాణ్ దేవిలకు శక్తి పుట్టాడు. శక్తి రూపురేఖలు తన తండ్రివి, లక్షణాలు అచ్చం మేనమామ పోలిక. మేనమామ తేజస్సు, పట్టుదల, తెలివి చేతలు అన్నిట్లో మేనమామను మించిపోయేవాడు. శక్తి చాలా చురుకైన వాడు. ఒక్కసారి చెప్తేనే అన్నీ అర్థం చేసుకునే మెంటాలిటీ, ఏదీ మర్చిపోయేవాడు కాదు. ఒకసారి అతని కలల్లో బుర్రలో పడిన ఏ విషయాన్ని దేన్ని మర్చిపోడు. తర్వాత కొన్ని నెలలకు గాయత్రీదేవికి చక్రవర్తి గారికి కొడుకు పుట్టాడు. చూస్తూ ఉండగానే 5 సంవత్సరాలు పిల్లలతో గడిచిపోయింది. వాళ్ళ సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా గడుపుతున్నారు. చక్రవర్తి గారు శక్తిని తన కొడుకు కన్నా ఎక్కువగా చూసుకునేవాడు. శక్తి కూడా తన మావయ్యతోనే ఎక్కువగా ఉండేవాడు. చక్రవర్తి గారిని వదిలి ఉండేవాడు కాదు. తర్వాత చక్రవర్తి గారికి గాయత్రీదేవికి దాక్షాయణి, కళ్యాణి దేవికి హర్షి పుట్టారు. దాక్షాయణి పుట్టగానే చక్రవర్తి శక్తి తన ఇంటి అల్లుడని ఫిక్స్ అయిపోయాడు. దాక్షాయణి కూడా బావా బావా అంటూ శక్తి వెంటే తిరిగేది. శక్తి కూడా చాలా అపురూపంగా చూసుకునేవాడు దాక్షాయణిని. కళ్యాణిదేవి కూడా దాక్షాయణిని ప్రాణంగా చూసుకునేది. నా ఇంటి కోడలు అంటూ మురిసిపోయేది. కానీ డబ్బు మనిషిని మార్చేస్తుంది. డబ్బు మీద ఆశతో శివరాం, అర్జున్ ప్రసాద్లు చేతులు కలిపారు. ఇద్దరూ కలిసి పగబట్టి ఆస్తిని కాజేయాలని చక్రవర్తి గారి కొడుకుని స్విమ్మింగ్ పూల్లో పడేసి చంపేశారు. అది తెలియని చక్రవర్తి గారు తన కొడుకు పోయాడు అన్న దుఃఖంలో మునిగిపోయారు. దాంతో ఆఫీస్ పనులన్నీ శివరాం, అర్జున్ ప్రసాద్ చూసుకునేవారు. చక్రవర్తి గారు శక్తిని చూసుకుంటూ తన కొడుకుని మర్చిపోసాగారు.
దాక్షాయిని గురించి శక్తికి చెప్తూ, నువ్వు దాక్షాయిని చాలా బాగా చూసుకోవాలి, ఒకవేళ నాకు ఏదైనా జరిగితే నువ్వే తనకి అన్నీ కావాలి అంటూ ఉండేవాడు ఆనందభూపతి చక్రవర్తి గారు. ఇప్పుడు దాక్షాయినికి 6 సంవత్సరాలు, శక్తికి 11 సంవత్సరాలు. ఆ రోజు చక్రవర్తి గారు అబ్బాయి సంవత్సరికం సందర్భంగా గుడిలో హోమం జరిపించాలని అనుకున్నాడు. అప్పుడే లాయర్ రవీంద్రకి అనుమానం వచ్చి చక్రవర్తి గారి కంపెనీలో ఉండే మేనేజర్ విష్ణుమూర్తి ద్వారా అర్జున్ ప్రసాద్ శివరాం గురించి, వాళ్ళు చేసిన మోసాల గురించి తెలుసుకొని వెంటనే చక్రవర్తి గారికి అన్ని విషయాలు ఫోన్లో చెప్తాడు. బిజినెస్లో మొత్తం అకౌంట్స్లో తేడా ఉంది, పేదలకు ఇచ్చిన పట్టాలు కూడా వాళ్ళ పేరు మీదకి మార్చుకున్నారు అని రవీంద్ర చెప్పగానే చక్రవర్తి గారికి ఆవేశాలు కట్టలు తెంచుకుంది. వెంటనే అర్జున్ ప్రసాద్ శివరాంకి ఫోన్ చేసి, నేను రేపటి నుంచి ఆఫీస్కి వస్తున్నాను, మీరు నా మనుషులు అని చేరదీస్తే నన్నే వెన్నుపోటు పొడుస్తారా? నన్ను మోసం చేస్తే బాధపడను, కానీ పేదలను మోసం చేస్తున్నారు మీరు, వాళ్ళ భూములను లాక్కుంటున్నారు, మీ సంగతి చెప్తాను అని బెదిరిస్తాడు. కానీ ఆ రోజు హోమం ఉండటంతో పూజ కార్యక్రమం జరిగిన తర్వాత మాట్లాడుకుందాం అనుకుని గుడికి వెళ్తాడు చక్రవర్తి. అర్జున్ ప్రసాద్ శివరాములు ఇక మన పని అయిపోయినట్టే, ఆయన ఇప్పుడు చక్రవర్తి గారికి మన విషయాలు ఎలా తెలిసాయి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఆ విషయం గురించి కాదు, ఇప్పుడేం చేయాలో దాని గురించి ఆలోచిద్దామని అనుకొని ఇక చక్రవర్తి గారికి బతకనివ్వకూడదు, లేకపోతే మనం కటకటాల పాలు కావాల్సి వస్తుంది అని అనుకుంటారు శివరాం అర్జున్ ప్రసాద్లు. హోమం జరిపించటానికి గుడికి చక్రవర్తి, గాయత్రీదేవి, కళ్యాణిదేవి, శక్తి, దాక్షాయిని, ఆర్షిలు వెళ్తారు. శివరాం, అర్జున్ ప్రసాద్లు వెంటనే తమ మనుషులకి ఫోన్ చేసి కార్ బ్రేక్ ఫెయిల్ అయి చేయించాలని చెప్తారు. వెంటనే అర్జున్ ప్రసాద్ కళ్యాణిదేవికి ఫోన్ చేసి, నాకు అనారోగ్యంగా ఉంది, అర్షిని శక్తిని తీసుకొని ఇంటికి వచ్చేసే అని ఫోన్ పెట్టేస్తాడు. దాంతో కళ్యాణిదేవి కంగారుగా అర్షిని శక్తిని తీసుకొని కార్లో స్టార్ట్ అవుతుంది. ఇదంతా అర్జున్ ప్రసాద్లు మనుషులు చూసి మేడం వాళ్ళు బయలుదేరారని చెప్తారు. సరే ఇక మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటారు అర్జున్ ప్రసాద్ శివరాములు. కానీ దాక్షాయిని బావా బావా అంటూ మారం చేస్తూ ఉంటుంది. శక్తి కూడా దాక్షాయిని వదిలి ఉండలేక, అమ్మ నేను మామయ్య వాళ్ళతోనే వస్తాను అంటూ కారు దిగుతాడు. ఇదంతా తెలియని అర్జున్ ప్రసాద్ తన ఫ్యామిలీ సేఫ్ అని అనుకుంటాడు. పూజ అనంతరం చక్రవర్తి గారు కారులో బయలుదేరుతూ ఉంటారు. గాయత్రీదేవి, దాక్షాయిని, శక్తి ఉంటారు. చక్రవర్తి ముఖం కోపం సీరియస్గా ఉండటం వల్ల ఏం జరిగిందండి అలా ఉన్నారు అని అడుగుతుంది గాయత్రీదేవి. చక్రవర్తి గారు జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అప్పుడే శివరాం చక్రవర్తికి ఫోన్ చేసి, ఇన్ని రోజులు నీ ముందు మంచివాడిగా నటించాను, కానీ ఇప్పుడు నటించాల్సిన అవసరం లేదు. నీ ఆస్తి కోసమే నీ కొడుకుని చంపేశాను, ఇప్పుడు మీరు కూడా చస్తున్నారు అని అంటాడు చాలా వెకిలిగా నవ్వుతూ. చక్రవర్తి కోపంగా, దొంగ దెబ్బ తీయటం కాదురా, ఎదురుగా వచ్చి మాట్లాడు, మగవాడివైతే పోటాపోటీగా దిగు అని అంటాడు.
శివరాం మాత్రం నువ్వు బతికి బయటపడితే కదరా అంటూ ఉన్నప్పుడు పక్కనే ఉన్న శక్తి ఏమైంది మావయ్య, ఎందుకలా కోపడుతున్నావు అని అంటాడు. శక్తి మాటలు విన్న శివరాం ఇప్పుడు శక్తి ఉన్నాడని అర్జున్ ప్రసాద్కి తెలిస్తే వాళ్ళని కాపాడటానికి ట్రై చేస్తాడు కాబట్టి చెప్పకూడదు అని అనుకొని ఫోన్ కట్ చేస్తాడు. శివరాం ఇదంతా విన్న శక్తికి మాత్రం తన తండ్రి చెడ్డవాడు అన్న విషయం అర్థమవుతుంది. అది ఘాట్ రోడ్డు కావటంతో కారు అదుపు తప్పి లోయలోకి దూసుకుపోతుంది. చక్రవర్తి శక్తితో దాక్షాయని జాగ్రత్త అంటూ వాళ్ళని కారు విండోల నుండి బయటికి విసిరేస్తాడు. తర్వాత కారు లోయలో పడిపోయి బ్లాస్ట్ అవుతుంది. చక్రవర్తి గాయత్రి దేవులు శక్తి దాక్షాల ముందే చనిపోతారు. దాక్షాయిని బావా బావా అమ్మా నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. తన కళ్ళ ముందే అంత ప్రమాదం జరగటంతో దాక్షాయినికి సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతుంది. అర్జున్ ప్రసాద్ శివరాముల మీద అనుమానంతో రవీంద్ర చక్రవర్తిని ఫాలో అవుతాడు. కారు లోయలో పడిపోవటం చూస్తాడు రవీంద్ర. అక్కడ శక్తి దాక్షాయణులు ఏడుస్తున్నది కూడా చూస్తాడు రవీంద్ర. అప్పటికే చక్రవర్తి చనిపోయాడా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి అర్జున్ ప్రసాద్ మనుషులు అక్కడికి రావటం చూసి రవీంద్ర శక్తి దాక్షాయణులను కనపడకుండా దాచిపెడతాడు. శివరాం అర్జున్ ప్రసాద్ మనుషులు వాళ్ళు చనిపోయారని అర్జున్ ప్రసాద్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉంటారు. రవీంద్ర శక్తిని దాక్షాయణిని అక్కడి నుండి దూరంగా ఎవరికీ తెలియని ప్లేస్కి తీసుకొని వెళ్తాడు. దక్షకి ఏం తెలియని వయసు. శక్తికి మాత్రం తన తండ్రి ఎంత చెడ్డవాడు అన్న విషయం అర్థమయ్యి తన మామయ్యని చంపేశాడు అని అసహ్యించుకుంటూ ఉంటాడు. రవీంద్ర మాత్రం ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళేతే దాక్షాయినికి ప్రాణానికి చాలా ప్రమాదం శక్తి. ఇప్పుడు చక్రవర్తి మొత్తం ఆస్తిపాస్తులకు అంతస్తులకు వారసురాలు దాక్షాయిని కాబట్టి తనకి చాలా ప్రమాదం. చక్రవర్తి తన మొత్తం ఆస్తిని తన కూతురు దాక్షాయిని.